విశాఖ దక్షిణ నియోజకవర్గంలో కీలక ప్రాంతాలైన జగదాంబ జంక్షన్, మహారాణిపేట, రంగిరిజు వీధి తదితర ప్రాంతాలను ఇరవై రెండు ఏ నుంచి మినహాయించి ప్రజలకు న్యాయం చేయాలని ఎమ్మెల్యే వంశీకృష్ణ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
ధన్యవాదాలు అధ్యక్ష. పేదలను దృష్టిలో పెట్టుకొని ఆనాడు ఎన్టీ రామారావు గారు డెబ్బై రూపాయలతో స్టార్ట్ అయినటువంటి ఈ పెన్షన్ పథకం ఇవాళ నాలుగు వేలకు చేరింది అధ్యక్ష. వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మెడిసిన్స్ కొరకు లేకపోతే కష్టకాలం ఉన్నప్పుడు ఉపయోగపడతాయి ఒక మంచి ఉద్దేశంతో పెట్టిన ఈ పథకం ఒక అద్భుతమైన పథకం అధ్యక్ష. ఆ రోజు డెబ్బై రూపాయలతో స్టార్ట్ అయిన పథకం తర్వాత రాజశేఖర రెడ్డి గారు రెండు వందలు చేస్తే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు చేరింది అధ్యక్ష. తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే దాన్ని రెండు వేలు చేరింది అధ్యక్ష. గత ప్రభుత్వం రెండు వందల యాభై రెండు వందల యాభై అంటూ దాన్ని దాదాపు మూడు వేలు తీసుకొస్తే ఒకేసారి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన వెంటనే వేరేసి అంతా కలిపి ఏడు వేల రూపాయలు ఇవ్వడం అనేది చాలా అదృష్టంగా ఇవాళ ప్రజలందరూ కూడా భావిస్తున్నారు అధ్యక్ష. ఇచ్చిన మాట ప్రకారం దాన్ని నాలుగు వేలు ఒకేసారి చేస్తూ అలాగే వేరేసి కూడా కలిపి ఏడు వేలు ఇచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు అధ్యక్ష. అలాగే అధ్యక్ష, ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు ఆ ప్రభుత్వంలో చాలా మంది కూడా మీరు గ్రహిస్తే కొంతమందిని ఉద్దేశపూర్వకంగా తీయడంతో పాటు చాలా మందిని ఉద్దేశపూర్వకంగా తీశారు అధ్యక్ష పెన్షన్ నుంచి. ఈరోజు వాళ్ళందరూ కూడా చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష. ముఖ్యంగా థౌజండ్ ఎస్ఎఫ్టీ ఉంటే చిన్న సిటీస్లో అయితే థౌజండ్ ఎస్ఎఫ్టీ దాటితే ఆ పెన్షన్ లేక రావట్లేదు అధ్యక్ష. ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలు ఉంటే కింద ఒక ఫ్లోర్ పైన ఫ్లోర్ ఉన్నా కూడా అది థౌజండ్ ఎస్ఎఫ్టీ దాటిపోతుంది అధ్యక్ష. అలాగే అవుట్ సోర్సింగ్ చిన్న ఎంప్లాయ్మెంట్ ఉన్నా కూడా పై వెయ్యి అంటే పన్నెండు వేల ఐదు వందలు శాలరీ ఉన్నా కూడా అలాగే వెళ్ళిపోతుంది అధ్యక్ష. ఇంకా ఇంకా చెప్పాలంటే అధ్యక్ష, సింపుల్గా చెప్పాలంటే పెన్షన్ తీయడానికి రీజన్ కూడా చెప్పకుండా తీసేసి చాలా ఉన్నాయి అధ్యక్ష. అసలు రీజన్ కూడా చెప్పడం చాలా ఉన్నాయి అధ్యక్ష. ఇప్పుడు మంత్రి గారిని అడుగుతా ఉన్నా అధ్యక్ష, ఆ విధంగా అన్యాయం జరిగినటువంటి వాళ్ళకి కొత్తగా పెన్షన్స్ మళ్ళీ మనం ఇస్తున్నామా, లేదు కొత్త పెన్షన్స్ కూడా మళ్ళీ మనం ఎప్పుడు ఇవ్వబోతా ఉన్నాం? చాలా మంది పెన్షన్లు అడుగుతా ఉన్నారు అధ్యక్ష. కొత్త పెన్షన్స్ మనం ఎప్పుడు ఇవ్వబోతున్నాం? అన్యాయం జరిగిన వాళ్ళకి మనం ఏమన్నా న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నామని మీ ద్వారా తెలియజేస్తున్నాం అధ్యక్ష.